రైతన్నలకు నమస్తే, welcome to ఈ రైతులు యూట్యూబ్ ఛానల్. ఈరోజు మన ఈ వీడియోలో మరి చాలామంది రైతులు బెనే టెక్నికల్ వాడేటప్పుడు రకరకాల కాంబినేషన్ల మందులు వాడుతున్నారు. ఆల్రెడీ ఒక షార్ట్ వీడియో అని చెప్పాను, ఫుల్ వీడియో చేస్తానని. కాబట్టి ఈరోజు నేను ఫుల్ వీడియో చేయడం జరుగుతుంది. మరి బెనే సమస్య టెక్నికల్ వాడేటప్పుడు చాలామంది రైతులు రకరకాల కాంబినేషన్ల మందులు వాడుతున్నారండి. అలా వాడడం వల్ల మీకు మొక్కలపైన ఎక్కువ మందు యొక్క ప్రభావం చూపదండి. అది ఎందుకు ఏమిటి అనే దాని గురించే ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అందులో భాగంగా మీకు బెనే చూసినట్లయితే మనకు బెనీ అనేది మనకి ఎఫ్ఎంసీ కంపెనీలో అందుబాటులో ఉంటుంది. దాంతోపాటు ఆ బెనీ టెక్నికల్ సంబంధించిన మందులు చూసినట్లయితే మనకు సింగెంటా కంపెనీలో మినోక్ట్ ఎక్స్ట్రా కానీ, 14 డూ కానీ, ప్లస్ కానీ ఇలాంటి మందులు ఉంటాయి. కాబట్టి వాటి కాంబినేషన్లో మరి ఏ మందులు ఉన్నాయి, ఆ కాంబినేషన్లో ఉన్నటువంటి మందులు మరి కెమికల్ పర్సెంట్ ఎంత ఉంది, మనం సింగిల్గా వాడుతున్నటువంటి బెనియోలో మరి కెమికల్ పర్సెంట్ ఎంత కాంబినేషన్లో వాడుతున్నాం అనే దాని గురించి టోటల్గా పూర్తి సమాచారం ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కాబట్టి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు రైతు కూడా ఈ వీడియో మీరు స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మీకు ఈ బెనీ టెక్నికల్ సంబంధించిన మందులు వాడేటప్పుడు మరి మందులు ఎందుకు కాంబినేషన్లో వాడకూడదు అనే దాని గురించి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది మీకు. అందులోనే మీకు చూసినట్లయితే మనకు బెనియా చూసినట్లయితే ఎక్కువ రైతులు మనకి ఎఫ్ఎంసీ కంపెనీలో ఉన్నటువంటి బెనియాని ఎక్కువ వాడే ప్రయత్నం అయితే చేస్తారు.
ప్లాన్ చేసి.
అయితే దీన్ని వాడేటప్పుడు నా తోటి యూట్యూబర్లు కొంతమంది కానీ లేకపోతే ఇతర రైతులు కానీ కాంబినేషన్లో మందులు వాడమని చెప్తున్నారు, కాంబినేషన్లో మందులు వాడుతున్నారు, చాలా వరకు నేను చూస్తున్నాను. అలా వాడడం వల్ల మనకు మరి జరిగేటటువంటి నష్టం ఏంటి, వాడకుండా సింగిల్గా వాడుకుంటే జరిగేటటువంటి లాభాలు ఏంటి అనే దాని గురించి తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్క రైతు కూడా ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మీకు ఈ వీడియోలో ఇక్కడ ఉన్నటువంటి ఈ బెనియా మందులు మనం వాడేటప్పుడు కాంబినేషన్ల మందులు ఎందుకు వాడకూడదు అనే దాని గురించి పూర్తి సమాచారం తెలుస్తుంది. వీడియోలోకి వెళ్ళే ముందు చాలామంది రైతులు ఈ మన వీడియో చూస్తున్నా కానీ లైక్స్ మాత్రం చేయడం లేదండి. కాబట్టి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్క రైతు కూడా లైక్ చేసే ప్రయత్నం చేయండి. మీరు లైక్ చేస్తేనే యూట్యూబ్ అనేది నా వీడియోను మరికొంతమంది రైతులకు రికమెండ్ చేస్తుంది. కాబట్టి ఈ వీడియో చూస్తున్న ఈ ప్రతి ఒక్క రైతు కూడా లైక్ చేసే ప్రయత్నం అయితే చేయండి. ముందుగా మరి ఈ బెనియా సంబంధించిన మందులు వాడేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి చూద్దామండి. మనకు ఈ బెనియా మందు వాడేటప్పుడు మొక్కలు హెల్దీగా ఉండాలి, ఎలాంటి ముడత లేకుండా ఆకులు అనేవి నీట్గా ఉండాలి. దాంతోపాటు తెగుళ్ళ సమస్య ఉన్నా కూడా మీరు ఈ బెనియా అనే మందు వాడకండి. దానివల్ల మీ మొక్కలు ఎక్కువగా ఈ మందు ప్రభావం చూపదు కాబట్టి రిజల్ట్ ఎక్కువ కనబడదు మీకు. కాబట్టి మొక్కలు నీట్గా ఉన్నప్పుడు, మొక్కకు ఇమ్యూనిటీ పవర్ ఎక్కువ ఉన్నప్పుడు వాడుకునే ప్రయత్నం అయితే చేయండి. మంచిగా నీట్గా ఉండాలండి, మొక్క మంచి హెల్దీగా కనిపించాలి మనకు. అప్పుడు మీరు వాడుకునే ప్రయత్నం చేయండి. ఒకవేళ మీకు లేనట్లయితే ముందు ఒక డోసు తెగుళ్ళ సంబంధించిన మందు కానీ, లేకపోతే న్యూట్రిన్స్ లాంటిది కానీ, లేకపోతే పురుగు సంబంధించిన మందు కానీ, లేకపోతే దోమ సంబంధించిన మందు కానీ ఒక డోసు ముందుగా వాడుకొని ఆ తర్వాత మీరు ఉన్నటువంటి సమస్యను కంట్రోల్ చేసుకున్న తర్వాత బెనియా సంబంధించిన టెక్నికల్ వాడుకోండి. అయితే మీకు ముందుగా చూసినట్లయితే మరి ఈ బెనియా అనే మందు వాడేటప్పుడు ఎక్కువగా అంటే కొన్ని చూస్తున్నానండి, చాలా మంది రైతులు మేజర్గా కలిపే టెక్నికల్ కూడా వచ్చేసి కాంబినేషన్ ప్రెగాసిస్ అండి, డైఫెథ్రిన్ టెక్నికల్. ఈ డైఫెథ్రిన్ టెక్నికల్ అనేది మనకు ఈ చాలా మంది రైతులు ఈ బెనియాలో కలిపి వాడుతున్నారండి. మరి కలుపుడు వాడడం వల్ల రిజల్ట్ కనిపిస్తుందంటే వాళ్ళకి అప్పటి మందు కనిపిస్తుందండి. ఆ తర్వాత ఎక్కువ రోజులు ఉండాలి మనకు బెనియా వాడితే మినిమం ఒక 15 రోజుల దాకా దీని యొక్క ప్రభావం మొక్కలపైన చూపుతుందండి. అది అందరికి తెలిసిన విషయమే. కాకపోతే మరి రైతులు కాంబినేషన్లో రకరకాల మందులు వాడుతున్నారు కాబట్టి దీని యొక్క పనితనం తగ్గిపోతుంది. మరి ఈ ప్రెగాసిస్ అనేది మనకు ఓలో టెక్నికల్, డైఫెథ్రిన్ టెక్నికల్ కాబట్టి మనం సింగిల్గా చూసినట్లయితే దీనిలో పర్సంటేజ్ వచ్చేసి 50% ఉంటుంది. మనకు బెనియా టెక్నికల్ చూసినట్లయితే మనకు సయాంత్రనిల్ అనేది 10.20% ఉంటుంది కదా. మనం సింగిల్గా వాడేటప్పుడు కెమికల్ రియాక్షన్ జరగకపోవడం వల్లనే మనకు ఎక్కువగా మొక్కల పైన ఈ బెనియా టెక్నికల్ సంబంధించిన మందు ప్రభావం చూపడం లేదండి. అది ఎందుకు ఏమిటి అనేది కూడా మీకు ఈ వీడియో క్లియర్గా చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను. అది మీరు చూసినట్లయితే దీనికి ఎగ్జాంపుల్ చెప్తాను మీకు. ఈ ప్లెసివా చూసినట్లయితే మనకు ప్లెసివాలో మనకు బెనియా టెక్నికల్తో పాటు ఈ ఉన్నటువంటి ప్రెగాసి టెక్నికల్ రెండు ఇందులో ఉంటాయండి. మరి ఏ పర్సెంట్ అయితే ఉంది దాన్ని కూడా తెలుసుకుందాం. మనకు సయాంత్రనిల్పోన టెక్నికల్ వచ్చేసి దీనిలో మనకు 3 వేరియేషన్లు ఇస్తాడండి. మనకు మనం చూసినది ఒకటి 7.3%లో సయాంత్రనిల్పోన్ ఉంది. దాంతోపాటు ఆపోజిట్లో వచ్చేసి మనకు డైఫెథ్రిన్ వచ్చేసి మనకు 36.6% ఉంది, 4% ఉంది. మరొకటి చూసినట్లయితే మనకు ఈ సయాంత్రనిల్పోన్ అనేది 8% ఉంది. దాంతోపాటు మరి డైఫెథ్రిన్ వచ్చేసి 40% ఉంది. దాంతోపాటు మనకి ఇంకొకటి సయాంత్రనిల్పోన్ వచ్చేసి 80% జిఎల్ రూపంలో ఉంది. డైఫెథ్రిన్ వచ్చేసి 400% జిఎల్ రూపంలో ఉందండి. మనకు మీరు ఓవరాల్గా చూసినట్లయితే దీనిలో మనకు డైఫెథ్రిన్ టెక్నికల్ పర్సెంటేజ్ 50% కంటే తక్కువనే ఉందండి. ఒకటి మీరు గమనించుకోవాలి. దాంతోపాటు మరి ఈ బెనే టెక్నికల్ చూసినట్లయితే సాయంత్రం పోనే కూడా మేజర్గా మనకు ఓన్ టెక్నికల్ వచ్చేసి 10 పాయింట్ ఎబోవ్ ఉంది. దీనిలో మీరు చూసినట్లయితే 8%, 7% ఈ విధంగా ఉందండి. మరి మీరు ఈ కెమికల్లో మీరు చూసినట్లయితే పర్సెంటేజ్ తగ్గినప్పుడే మందు దీనిలో కలిసిందండి. కలిసింది కాబట్టి వారు ఈ బెనియాతో పాటు డైఫెథ్రిన్ టెక్నికల్ కాంబినేషన్ కలిపి ప్లస్ ఏ పేరుతో మనకు మార్కెట్లో రావడం అయితే జరిగింది. ఇందులో మరి 50% కలిపితే మందు కలవడం లేదు కాబట్టి మనకు పర్సెంటేజ్ తగ్గించాడు. అదొకటి మీరు గ్రహించుకొని సింగిల్గా మరి టెక్నికల్ కలుస్తుందా కలవదా అనేది గ్రహించుకొని రైతులు ఎక్కువ వాడుకునే ప్రయత్నం అయితే చేయండి. కాబట్టి నేను ఓవరాల్గా చెప్పేది అంటే సింగిల్ టెక్నికల్లో మీరు ఎక్కువ చూసినట్లయితే పర్సంటేజ్ ఎక్కువ ఎప్పుడు కానీ కలవేయండి. మనకు మీరు చూడవచ్చు రకరకాల కంపెనీలో రకరకాల కంపెనీస్లో మనకు మార్కెట్లో కొత్త కొత్త మందులు వస్తున్నాయి. మరి అందులో పర్సంటేజ్ కూడా మరి ఎంత కలిపితే మనకు మందు కలుస్తుంది, ఎంత ఎక్కువ కలపడం వల్ల మనకు మందు కలవడం లేదు అనే దాన్ని గురించి మీరు చూసుకోవాలి. కాబట్టి సింగిల్గా వాడే ప్రయత్నం అయితే చేయండి. ఎక్కువగా అయితే మేజర్గా బెనే టెక్నికల్ వాడేటప్పుడు సింగిల్గా వాడే ప్రయత్నం అయితే చేయండి. ఈ ప్రెగాసిస్ కానీ ఇంకేమైనా వేరే వేరే ఇతర రకరకాల మందులు ఉన్నాయి, అవి ఏం వాడకుండా ఓన్లీ దీన్నే వాడుకోండి. దీనివల్ల మీకు మొక్కల పైన ఎక్కువ మందు యొక్క ప్రభావం చూపుతుంది. దాని ద్వారా మీకు అధిక లాభాలు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. మనకు మేజర్గా మనకు బెనియా అనే మందు వాడేటప్పుడు సైడ్ బ్రాంచ్తో పాటు మొక్క అధికంగా పెరుగుతుంది కాబట్టి మంచి ఆరోగ్యంగా నీట్గా పెరిగే అవకాశం ఉంటుంది. దీంతో పాటు మనకు మొక్క మెత్తదనంగా వస్తుంది కాబట్టి అప్పుడు మీరు ఈ బెనియా వాడినాక ఒక 4-5 రోజులు టైం తీసుకొని అప్పుడు మీరు ఒక దోమ మంద లేకపోతే ట్రిప్స్ కానీ మైట్స్ కానీ వైట్ ఫ్లైకి సంబంధించిన మందులు ప్రెగాసిస్ కానీ లేకపోతే రిజెంట్ కానీ కామ్డార్ లాంటిది కానీ పోలీస్ లాంటిది కానీ అప్పుడు వాడుకోవాలి. ముందుగా మాత్రం దీని కాంబినేషన్లో వాడకూడదు. ఇకపోతే మరి బెనియా సంబంధించిన కాంబినేషన్లో ఉన్నటువంటి మందులను కూడా మీకు చూపిస్తాను. అందులో మేజర్గా ఫస్ట్ అయితే ఎక్కువ రైతులు అడిగేది ఇదేనండి బెనియా. ఒకవేళ ఇది కాకుండా నెక్స్ట్ ఆప్షన్ చూసినట్లయితే మనకు 14Z అది కూడా మీకు చూపిస్తాను.
ఇదేనండి మనకు ఈ 14Z అనేది మనకి ఎకరం డోస్ వచ్చేసి 32 ml ఉంటుంది. ఇది మనకు దీనిలో మరి కాంబినేషన్ చూద్దాం. అది కూడా మనకి ఇందులో ఈ సయాంత్రిల్ టెక్నికల్ వచ్చేసి బెనియో కంటే ఎక్కువ ఉంటుందండి, 19.5% ఉంటుంది. అంటే మనకు దీనిలో మనకు డబుల్ డోస్ చెప్పుకోవచ్చు మనం. అందుకే మనకు వాళ్ళ క్వాంటిటీ కూడా తగ్గించడం అయితే జరిగింది సింజెంటా కంపెనీలో. అయితే మరి ఇందులో మరొక టెక్నికల్ కూడా ఉంది, అది మనకు అక్టారా అండి. అక్టారా చూసినట్లయితే మనకు ఓన్గా వచ్చేసి అక్టారా వచ్చేసి గ్రానస్ రూపంలో ఉన్నటువంటి అక్టార్లో 20% ఉంటుంది. లిక్విడ్ అక్టార్ అయితే మనకు 30% ఉంటుంది. ఇందులో మనం చూసినట్లయితే సమాంతర నిష్పత్తిలో ఉంటుందండి. మనకు అక్టారా కానీ బినే సమస్య టెక్నికల్ కానీ సమాంతర నిష్పత్తిలో ఉంటుంది కాబట్టి మనకు ఈ విధంగా 14Z అనే కెమికల్ మనకు రెండు వేరియేషన్లో ఉన్నటువంటి కెమికల్ ఒకే దానిలో కలవడం అనేది సమాంతర నిష్పత్తిలో కలిసింది కాబట్టి ఆ విధంగా కలిపి మనకు ఇవ్వడం జరిగింది. కాబట్టి దీని వలన కూడా మనకు మొక్కలపైన గ్రోతింగ్ ఎక్కువ రావడం జరుగుతుంది, కొంచెం మందు కూడా బాగానే పనిచేస్తుంది. కాబట్టి ఈ విధంగా రైతులు ఎప్పుడైనా కానీ సింగిల్గా వాడేటప్పుడు మాత్రం ఎక్కువగా ఉన్నటువంటి కెమికల్ పర్సెంటేజ్ ఉన్నటువంటి మందులు మాత్రం వాడకండి. మేజర్గానైతే బెనియోన్ అండి. ఎందుకంటే చాలా మంది రైతులు కానీ యూట్యూబర్లు కానీ చాలా రకరకాల కాంబినేషన్లు చెప్తున్నారు. ఇవి వాడడం వల్ల మీకు ఎక్కువ మొక్కలపైన ప్రభావం చూపదు. అది ఎందుకో మీకు ఈ వీడియోలో ఎగ్జాంపుల్ చెప్పడానికే ఈరోజు మీకు చూపిస్తాను నేను. దీన్ని మీరు చూడవచ్చు, అక్టాలతో పాటు మనకు బెనియో టెక్నికల్ రెండు కూడా సమాంతర నిష్పత్తిలో ఇచ్చాడు. అంటే మనకు కెమికల్ కలిసింది కాబట్టి ఇవ్వడం జరిగింది. లేకపోతే ఏదో ఒక కెమికల్ పెంచేవాడు, ఈ మిగతా కెమికల్ తక్కువ చేసేవాడు. కాబట్టి ఈ విధంగానండి. ఇక దీంతో పాటు మరి మరొకటి కూడా మీకు చూపిస్తాను. అది మనం చూసినట్లయితే మనకు మినాక్టో ఎక్స్ట్రా అండి. ఈ మినాక్టో ఎక్స్ట్రా అనేది కూడా మనకు దీనిలో రెండు టెక్నికల్ ఉంటుంది. ఒకటి వచ్చేసి మనకు లూఫెనిన్ టెక్నికల్, అంటే మనకు ఎవిషన్ టెక్నికల్ ఉంటుంది. దాన్ని అంటే అది మనకు పురుగు మందు అండి. దీనిలో మనకు పురుగు మందు అనేది ఇవ్వడం అయితే జరిగింది కాంబినేషన్లో. కాబట్టి ఈ విధంగా కూడా సయాంత్రిల్ టెక్నికల్ వచ్చేసి మనకు 16.9% ఉంటుంది. దాంతోపాటు లూఫెనా టెక్నికల్ కూడా మనకు 16.9% ఉంటుంది. ఇది కూడా మనకు సమాన నిష్పత్తిలో ఇవ్వడం జరిగింది. మనకు రెండు కూడా సమాన నిష్పత్తిలో కెమికల్ కలిసింది కాబట్టి ఇందులో మనకు కలిపి మినక్టో ఎక్స్ట్రా పేరుతో మార్కెట్లోకి రిలీజ్ చేయడం జరిగింది. కాబట్టి మొక్కకు మూడో డోసు వరకు చాలా మంది రైతులు బెనియో టెక్నికల్ వాడుతుంటాం మనం. ఎక్కడైనా కానీ తోట పెట్టినామంటే ఫస్ట్ ఒక రెండు డోసులు మనం పురుగు సంబంధించిన ముడత సంబంధించిన మందులు వాడుకొని మూడో డోసు అంటే మొక్క నాటిన 20 రోజుల వరకు బెనియో టెక్నికల్ వాడాలని చెప్పి రకరకాల ఉన్నటువంటి బెనియో టెక్నికల్ని చూపించేటువంటి ప్లస్ కానీ, మినక్టో ఎక్స్ట్రా కానీ, లేకపోతే 14 డూ కానీ, లేకపోతే డైరెక్ట్ మనకు బెనియో కానీ ఇలాంటివి వాడుతుంటారు. కాబట్టి వీటిని వాడేటప్పుడు మీరు జాగ్రత్తగా ఓన్లీ సింగిల్ టెక్నికలే వాడుకునే ప్రయత్నం చేయండి. వాడితే మీకు ఏం జరుగుతుందో అది కూడా మీకు చెప్పాను. కెమికల్ కలవదు కాబట్టి మనకు ఎక్కువ రిజల్ట్ కనిపించదు. అదొకటి కూడా ఇంకోటి కూడా చెప్తానండి మీకు. ఈ మొక్కల పైన మనం వాడేటప్పుడు ఎక్కువగా మీరు నాదులను చిన్నగా పెట్టుకొని మంచిగా మొక్కల పైన తడిచే విధంగా కాకుండా తుప్పురు పడే విధంగా, కొంచెం మనకు మంచు పడుతుంది కదా, మంచు పడే విధంగా మీరు వాడుకున్నట్లయితే ఈ బెనే టెక్నికల్ మనం మెత్తదనానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి మొక్క పెరగడానికి మంచి సైడ్ ప్రైస్ రావడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఈ వీడియోలో నేను మేజర్ చెప్పేది ఏంటంటే మనకు చాలా మంది రైతులు అడగడం జరిగింది కాబట్టి చెప్తున్నాను మీకు. బెనియం అనే మందు వాడేటప్పుడు మాత్రం ఎలాంటి కెమికల్ కలపాల్సిన అవసరం లేదండి. అది మనకి ఎవరు కూడా చెప్పలేదు, కంపెనీలో కూడా ఎవరు రిఫరెన్స్ చేయడం లేదు. కాకపోతే కొంతమంది యూట్యూబర్లు చెప్పేటటువంటి ఇని రైతులు పోయి అడగడం వల్ల డీలర్లు కూడా అక్కడక్కడ ఫర్టిలైజర్ షాపులు కూడా ఇవ్వడం అయితే జరుగుతుంది. ఓన్లీ సింగిల్ టెక్నికలే వాడుకునే ప్యాటర్న్ చేయండి. ఈ విధంగా వాడుకుంటేనే ఇది మొక్కలపైన ఎక్కువ రోజులు మందు పనిచేస్తుంది, చాలా బాగా ఉపయోగపడుతుంది. మేజర్గా అందరికీ తెలియాలి కాబట్టి మీకు ఈ వీడియోలో అన్ని క్లారిటీగా చెప్పే ప్రయత్నం అయితే చేశాను. కాబట్టి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసే ప్రయత్నం చేయండి. ఇతర రైతులకు నా వీడియో ఉపయోగపడుతుంది అనుకుంటే షేర్ చేయండి. అదేవిధంగా నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసిన వారైతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసుకోండి. దాంతోపాటు మీకు ఇతర సమాచారం కోసం డౌట్స్ ఉన్నట్లయితే కామెంట్ రూపంలో తెలియండి, రిప్లై ఇస్తాను. దాంతోపాటు మన ఛానల్ సంబంధించిన వాట్సాప్ గ్రూప్ ఒకటి ఉంది. ఆ వాట్సాప్ గ్రూప్ యొక్క లింక్ కూడా డిస్క్రిప్షన్ లింక్ ఇస్తాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే జాయిన్ కండి. మరొక మంచి కాంబినేషన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు అండి. ధన్యవాదాలు. జై జవాన్, జై కిసాన్. Thank you.